యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయము పదహారవ వచనం నుంచి నలభై వచనం వరకు. పదహారవ వచనంలో పూతోను అనే దయ్యం పట్టిన పాప వీళ్ళని ప్రార్థనకి వెళ్ళే స్థలానికి వెళ్తున్నప్పుడు వెంబడించినట్టు మనం చూడవచ్చు. ఈ పూతోను దయ్యం పడ్డం అంటే ఆ, వాస్తవంగా పైథాన్ అనే ఆ పాము యొక్క దయ్యం పట్టడం. డెల్ఫీ ఆరకుల్ అంటే ఆ దినాల్లో ఆ దేవత ద్వారా వీళ్ళు భవిష్యత్తుని చెప్పేవాళ్ళు. ఆ దయ్యం పట్టిన ఆ పాపగా గ్రీకు భాషలో రాస్తా వచ్చారు. మెటికి ఈ పాప వాళ్ళని వెంబడిస్తూ వీళ్ళు సర్వోన్నతుడైన దేవుని యొక్క దాసులు అని రాశారు. కానీ వాస్తవంగా గ్రీకు భాషలో ఆ బానిసలు అనే పదాన్ని ఆ పాప ఉపయోగిస్తుంది. మెటికి ఆ పాప మాట్లాడట్లేదు, కానీ తన లోపల ఉంటున్న ఆత్మ మాట్లాడుతుంది. ఈమె ఈ పాప ఒక అక్కడ ఉంటున్న వారి యజమానుల యొక్క దాసి లేక బానిస. ఆమె బానిసత్వము, ఆమె భౌతికంగా వారి బానిసత్వంలో ఉంది, ఆత్మీయంగా ఈ పూతోను దయ్యం యొక్క బానిసత్వంలో ఉంది. మెట్టికి ఈమె పౌలు సీలల్ని వీళ్ళని చూసి వీళ్ళు సర్వోన్నతుడైన దేవుని యొక్క బానిసలు, వీళ్ళు రక్షించబడ్డానికి మార్గాన్ని చెబుతా ఉంటున్నారు అని చెబుతా వచ్చింది. ఈ మాటల్లో ఏ ఏ అబద్ధము లేదు, ఎందుకంటే ఉన్న వాస్తవాన్ని చెప్పింది. అయినను పౌలు చాలా ఆ కలవరపడి ఈ ఈ ఈ మాట చెప్తుంది అని చెప్పి ఆయన చాలా రోజులు జరిగిన తర్వాత ఆయన కలవరంతో యేసు ప్రభు నామంలో నిన్ను వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను అని గద్దించినప్పుడు వెంటనే తనకి విడుదల వచ్చేస్తా వచ్చింది. ఎందుకు పౌలు ఆమె చెప్పే సరైన మాటని ఆ స్వీకరించలేదు లేకపోతే ఉండనివ్వలేదు అని అంటే, ఒకవేళ కనుక ఈమె ఈ మాట చెప్తే వినే వాళ్ళందరూ దాన్ని ఎలా అర్థం చేసుకుంటారంటే, వీళ్ళేమో మాంత్రికులు, వీళ్ళలో కూడా పెద్ద దురాత్మలు ఉన్నాయేమో, అంటే వీళ్ళలో కూడా ఆ గ్రీకు దేశపు దేవుళ్ళ ఆత్మ ఉందేమో అని అనుకుంటారు. మోస్ట్ హై అంటే సర్వోన్నతుడు అయిన దేవుడు అని అంటే ఆ ప్రాంతం వాళ్ళందరూ ఖచ్చితంగా జిఎస్ అనే దేవుడు ఆ యొక్క బానిసలేమో, జిఎస్ అనే దేవుని సేవకులేమో అని అనుకుంటారని చెప్పి ఖచ్చితంగా పౌలు యేసు క్రీస్తు నామంలో వెలగొడతా వచ్చాడు. అంటే మేము జిఎస్కి సంబంధించిన వారము కాదు, మేము పూతోను దయ్యానికి సంబంధించిన వారము కాదు, మేమేదో మీరు అనుకుంటున్న రోమా గ్రీకు దేవతల యొక్క ఆత్మలు కలిగిన వారం కాదు, మేము వెంబడించేది యేసు క్రీస్తుని అని చూపించడానికి. క్రీస్తు అంటే గ్రీకు భాషలో క్రీస్తు అభిషేకించబడిన వాడు, అదే హెబ్రీ అరమైక్ భాషలో మెస్సయ్య అని పిలుస్తూ ఉంటారు. అంటే మేము యేసుకి సంబంధించిన వాళ్ళం, యేసు ఏ మెస్సయ్య అని మేము ప్రకటించే వారము అనే విషయాన్ని చాలా స్పష్టంగా చూపించడానికి ఆయన వెలగొడతా వచ్చాడు. వెలగొడతా వచ్చినప్పుడు వెంటనే అక్కడ ఉంటున్న తన యజమానులందరికీ ఇక ఇంత చక్కటి లాభ సాధనము మాకు ఆగిపోయిందే అని చెప్పి ఆ పౌలు సీలల మీద కోపంతో వారిని ఈడ్చుకొని ఆ చావిడిలో ఉంటున్న అధికారుల దగ్గరికి, మ్యాజిస్ట్రేట్స్ దగ్గరికి తీసుకొని వచ్చారు. వాళ్ళు వేసిన నింద ఏంటంటే, వీళ్ళు పట్టణం అంతటిని కలవరపరుస్తూ ఉంటున్నారు, వీళ్ళు యూదులు యూదా ఆచారాల్ని మనపై రుద్దుతూ ఉంటున్నారు, అది మనకి చట్టవిరోధమైంది, ఎందుకంటే మనం రోమీలము అని చెబుతూ ఉంటున్నారు. అంటే వీళ్ళకి మూడు సమస్యలు చెబుతూ ఉంటున్నారు. ఒకటి, వాళ్ళ రేస్ ప్రాబ్లం, అంటే యూదులు వేరు, వాళ్ళ దేశం వేరు, వాళ్ళ జాతి వేరు, వాళ్ళు బానిస జాతి, మనం ఏలే జాతి, కాబట్టి మనకి వాళ్ళకి పొంతన లేదు. అంతేకాకుండా రెండోది, ఈ యూదులు యొక్క ఆచారాలు వేరు, మన యొక్క ఆచారాలు వేరు, కాబట్టి వీళ్ళు ప్రకటించేది మనము చేయాల్సిన అవసరం లేదు, మన ఆచారాలు వేరు. అంతేకాకుండా వీళ్ళు వీళ్ళ చట్టం వేరు, మన చట్టం వేరు. మన చట్టము రోమా చట్టం, వీళ్ళ చట్టము వీళ్ళ సొంత ధర్మశాస్త్ర చట్టం. కాబట్టి చట్ట ప్రకారం మనం వేరు, జాతి ప్రకారం మనం వేరు, అలవాట్ల ప్రకారం మనం వేరు అని వీళ్ళు ఆ నిందని వేస్తా వచ్చారు. వెంటనే ఈ మాట వినంగానే స్వేచ్ఛలో ఉంటున్న ఈ యూదులకి, ఈ ఈ రోమీలకి ఆ బానిసల ఆ ఈ యొక్క నియమాలు చట్టాలు పెడుతున్నారని వినేటప్పటికి గుమ్మిగా అందరూ కూడొచ్చి, అధికారులు కూడా కూడొచ్చి అందరూ వారి మీద ఉంటున్న బట్టలు చింపేసినట్టు చూడొచ్చు. వారి మీద ఉంటున్న బట్టలు చింపేయడం అంటే వారిని కొట్టడానికి సిద్ధపరచడం. వెంటనే వాళ్ళని బెత్తాలతో లేక కర్రలతో కొట్టినట్టు మనం చూడొచ్చు. విపరీతంగా కొట్టిన తర్వాత వాళ్ళని తీసుకొని ఒక చెరసాల్లో వేసి ఆ జైలు అధికారికి చాలా భద్రంగా పెట్టు అని అంటే ఆయన లోపల చెరసాల్లో పెట్టి కాళ్ళకి బొండాలు బిగిస్తా వచ్చాడు. అంటే రెండు పెద్ద కర్రలు వాటి మధ్యలో వీళ్ళ కాళ్ళు పెట్టేస్తారు. ఇరవై ఐదో వచనంలో మధ్యరాత్రి వేళ పౌలు సీలు కీర్తనలు పాడుచు ప్రార్థన చేయుచుండిరి అని బైబిల్ చెప్తుంది. వీళ్ళు ప్రార్థన చేస్తుంటే అర్థం ఉంటుంది, కానీ కీర్తనలు ఎలా పాడగలుగుతా ఉంటున్నారు? టెర్టులియన్ అని ఆయన రాస్తాడు, వీళ్ళు పరలోకంలో ఉంటుండగా బొండాలు వీళ్ళ కాళ్ళకి నొప్పి కలిగిస్తాయి. వాస్తవము వీళ్ళు ప్రభులో ఆనందిస్తూ ఉంటున్నారు, వీళ్ళు పరలోకపు నిరీక్షణతో ఉన్నారు కనుక ఈ లోకపరమైన ఈ చిన్న చిన్నవి వీరికి ఏమాత్రం నొప్పిగా అనిపించట్లేదు. అందుకే వాళ్ళు బహుగా ఆనందించగలుగుతూ ఉంటున్నారు. అంతేకాకుండా వీళ్ళు ఇలా సంతోషిస్తూ ఉంటున్నప్పుడు ఆ ఖైదీలుగా ఉంటున్న వారందరూ కూడా వింటూ ఉంటున్నారు. ఒక గొప్ప భూకంపం కలుగుతూ వచ్చింది. ఆ భూకంపం శబ్దం బట్టి ఆ జైలు అధికారి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అప్పటికి తలుపులను తెరుచుకుంటూ వచ్చి బొండాలన్నీ ఆ విడుదల పొందుతూ వచ్చారు. వెంటనే ఆ జైలు అధికారికి అర్థమైపోయింది, అందరూ తప్పించుకున్నారు కాబట్టి అందరి శిక్ష, ఎవడైతే తప్పించుకుంటాడో వాని శిక్ష ఆ జైలు అధికారి మీద వస్తుంది, కాబట్టి వీళ్ళందరి శిక్ష నా మీద పడుతుంది, దానికంటే ముందే నేనే ఆత్మహత్య చేసుకుంటే మేలు కదా అని తన కత్తి మీద పడి చచ్చిపోదాం అనుకుంటున్నప్పుడు పౌలు గట్టిగా అరిచాడు, మేమందరం ఇక్కడే ఉన్నాం, నువ్వేం చేసుకోవద్దు అని. వెంటనే ఆ వ్యక్తి ఆ వెలుగులు తీసుకొని వచ్చి ఆ పరిగెత్తుకుంటూ వచ్చి పౌలు ముందు సాగిల పడతా వచ్చాడు. పౌలు ముందు సాగిలపడి వారిని వారిని అడుగుతా వచ్చే ప్రశ్న, అయ్యలారా. వాస్తవంగా పౌలు సీలు ఆయననే అయ్యా అని పిలవాలి, కానీ ఇప్పుడు ఆయనే వారిని అయ్యలారా అని పిలుస్తాడు. ఎందుకంటే వీళ్ళతో దేవుని శక్తి ఉందని గ్రహించారు. దేవుని విపరీతమైన శక్తి తలుపులు తెరిచింది, భూకంపం కలిగించింది. వీళ్ళు పారిపోగలిగిన అవకాశం ఉన్నను పారి పారిపోకుండా అక్కడే నిలబడే ధైర్యాన్ని చూసి ఆయన అయ్యలారా రక్షించబడ్డానికి నేను ఏం చేయాలి అని అడుగుతా వచ్చాడు. వెంటనే వాళ్ళు చెప్తా వచ్చారు, యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచు. అంతకుముందు పూతోలు దయ్యం ఎలగొట్టడానికి యేసు క్రీస్తు అనే మాట, ఇక్కడేమో యేసు ప్రభు అనే మాట. యేసు ప్రభు అని ఎందుకు వాడుతూ ఉంటున్నారు అని అంటే, ఈ జైలు అధికారికి ప్రభు ఒక్కడే, అది రోమాలో ఉంటున్న కైసర్. కాబట్టి ఇప్పుడు ఈయన చెప్తా ఉంటున్న మాట ఏంటంటే, నువ్వు యేసు ప్రభుత్వంలోనికి రావాలి, నువ్వు యేసుని ప్రభువుగా చూడాలి. కాబట్టి ఈ యేసుని ఎప్పుడైతే నువ్వు ప్రభువుగా చూస్తావో, ఆయన ఆయన మీద విశ్వాసం ఉంచుతావో, అప్పుడు నువ్వు రక్షించబడతావు. ఇక్కడ యేసు యందు విశ్వాసం ఉంచడం, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు అనే ఈ మాట చాలాసార్లు ఒకళ్ళు నమ్ముకుంటే ఇల్లంతా రక్షించబడుతుంది అని అనుకుంటాం. కానీ ఈ వచనం ఈ వచనాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే, నీవు నమ్ముకుంటే నువ్వు రక్షించబడతావు, నీ ఇంటి వారు నమ్ముకుంటే వారు రక్షించబడతారు. కాబట్టి ఆ రక్షణ అనేది ఎప్పుడు సామూహికం కాదు, ఒకరి రక్షణ ఇంకొకరికి రాదు. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు రక్షించబడాల్సిందే. కనుక పౌలు ఇక్కడ చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది ఏంటంటే, ఈ రక్షణ ఉట్టి నీకే కాదు, మీ ఇంటి వారు అందరూ విశ్వసిస్తే వారు కూడా రక్షించబడతారు అని చెబుతా వచ్చారు. మెటికి ఆ దినముల్లో ఈ ఇంటి శిరస్సు లేక ఇంటి యజమానుడు ఒక్క మారితే ఇల్లంతా మారిపోయేది కనుక ఆ రోజు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి వాళ్ళకి భోజనం బల్ల మీద కూర్చోబెట్టి భోజనం పెట్టినట్టు చూడొచ్చు. వాళ్ళు సువార్త ప్ర వాక్యము ప్రకటించారు. ఆ రాత్రి కూడా వాళ్ళు చెప్పింది వాళ్ళ అనుభవం ప్రకటించట్లేదు. ఎంత అనుభవం ఉంది ప్రకటించడానికి, ఇదిగో దే దేవుడే మాకు భూకంపం కలిగించాడు. కానీ ఆ రాత్రి బైబిల్ చెప్తా ఉంటున్న మాట, వాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని ముప్పై రెండవ వచనంలో ఆయనకి వాళ్ళ ఇంట్లో ఉంటున్న వాళ్ళందరికీ ప్రకటిస్తా వచ్చారు. అనుభవాల కంటే వాక్యము చాలా ప్రాముఖ్యమని ఇక్కడ మనం చూడొచ్చు. అంతేకాకుండా వాళ్ళ గాయాలన్నీ కడతా వచ్చారు, వాళ్ళ ఇంటి వారందరికీ బాప్తిజం ఇస్తా వచ్చారు, వాళ్ళు బహు సంతోషంతో నింపబడతా వచ్చారు. ఆ మరుసటి రోజు మళ్ళీ ఆ ఉదయకాలము అయినప్పుడు ఆ అధికారులు ఆ పోలీసు వాళ్ళని పంపిస్తా వచ్చారు. వాళ్ళని విడిచిపెట్టమని చెప్పి జైలర్కి చెప్పని, జైలర్ వచ్చి వీళ్ళతో జైలు అధికారి, ఇదిగో మిమ్మల్ని వదిలిపెట్టమంటున్నారు, మీరు వెళ్ళిపోవచ్చు, సమాధానంగా వెళ్ళండి అని అన్నప్పుడు, మేము అలా వెళ్ళము, వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు వచ్చి మమ్మల్ని క్షమాపణ అడిగి బయటకు తీసుకెళ్ళారు, ఎందుకంటే మేము రోమీలము, రోమా పౌరసత్వపు హక్కులు కలిగిన వారం. అంటే పౌలు రోమీయుడే, శీల కూడా రోమా హక్కులు, రోమా పౌరసత్వం కలిగిన వాడు. కనుక రోమా పౌరసత్వం కలిగిన వాళ్ళని అలా కొట్టలేరు, తీర్పు తీర్చకుండా వాళ్ళని ఒక ట్రయల్ లేకుండా వాళ్ళని నిలబెట్టి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అలా వారి మీద శిక్ష వేయడము రోమీయులకి హేయమైనది. అది చేయ శక్యము కా అది చేయనే చేయకూడదు. కాబట్టి ఎప్పుడైతే ఈ మాట చెబుతా వచ్చారో, పౌలు రోమీయుడు ఎలా అవుతా వచ్చాడు అని అంటే, ఆ దినముల్లో యూదులు రోమీయులు అవ్వడానికి వీల్లేదు. కానీ తన తల్లిదండ్రులు వాళ్ళు రోమీయులు అవుతా వచ్చారు. వాళ్ళకి పౌలు పుడతా వచ్చిన కారణాన ఈయనకి రోమా హక్కులు వస్తా వచ్చాయి, రోమా పౌరసత్వం వస్తా వచ్చింది. దేవుడు ఎంత చక్కగా పౌలుని కోరుకుంటా వచ్చాడంటే, ఒక పక్కన రోమా పౌరసత్వం ఉంది, అందుకనే ఆయన చాలా విషయాల్లో భద్రంగా ఉండగలడు. యూదుల మధ్యలో పెరుగుతా వచ్చాడు కనుక ధర్మశాస్త్రం బాగా తెలుసు. ఆయన గ్రీకు ఆ ప్రాంతాల్లో సంచరిస్తా వచ్చాడు కనుక ఆయనకి గ్రీకు వాళ్ళ జ్ఞానమంతా తెలుసు. అలా ఈ వ్యక్తిని దేవుడు నిలుపుకొని తన కార్యాన్ని సాధిస్తా వచ్చాడు. బయటికి ఈ విషయం తెలిసిన అధికారులు పరుగు పరుగున వచ్చి క్షమాపణ అడిగి బయటకు తీసుకుని వచ్చారు. ఇక్కడ కేవలం ఏదో ప్రతిష్టత కోసం ఈ పని చేయడం మాత్రమే కాదు, కానీ వీళ్ళు ఎప్పుడైతే అధికారులు వచ్చి వీళ్ళని క్షమాపణ అడిగి బయటకు తీసుకొని వస్తారో అప్పుడు పట్టణం అంతటికి ఒక విషయం తెలుసుద్ది ఏంటంటే, పౌలు సీలల్ని అన్యాయంగా శిక్షించారు, అన్యాయంగా కొట్టారు, వాళ్ళది ఏ తప్పు లేదు అనే విషయం తెలుస్తుంది. అప్పుడే అక్కడ ఉంటున్న సంఘానికి క్షేమము, అక్కడ సువార్త కూడా వ్యాపించడానికి అవకాశం ఉంటుంది కనుక పౌలు తన హక్కుని వాడుకొని ఆయన అక్కడ సంఘానికి క్షేమము, అక్కడ తన మీద ఉంటున్న నిందను తొలగించి యేసు ప్రభు నామాన్ని ఘనపరచగలుగుతా వచ్చాడు. మెట్టుకి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత అధికారులు బ్రతిమాలతో వచ్చారు, మీరు దయచేసి ఈ పట్టణం వదిలిపెట్టి వెళ్ళిపోండి అని. వెంటనే వాళ్ళు లిడియా ఇంటికి వెళ్ళి అక్కడ ఉంచిన వారిని ఆదరిస్తూ వచ్చారు. ఆదరించిన తర్వాత వాళ్ళ స్థలం నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ వచ్చారు. వాస్తవంగా వాళ్ళు ఆదరించబడాలి, తన్నులు తిని దెబ్బలు తిని అన్యాయం గుండా వెళ్ళి, కానీ వాళ్ళే ఆదరిస్తున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళకుంటున్న శుభప్రదమైన నిరీక్షణను బట్టి సంఘం అలా అక్కడ బలపడతా వచ్చింది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో ఎన్ని శ్రమలైనా నువ్వు మాతో ఉంటే చాలు అనే ఆ నిరీక్షణతో సాగిపోయే కృపను మాకు అనుగ్రహిస్తున్నావు. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.